ఈరోజు మనము ఒక ట్రైనర్కి, ఒక స్పీకర్కి, లేకుంటే ఒక బిజినెస్ పర్సన్కి గ్రూమింగ్ ఎలా ఉండాలి అంటే నకశిక పర్యంతం మనం ఏ విధంగా రెడీ కావాలి, ఎలా ఉండాలి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా షర్ట్స్, మనం వేసుకునే బట్టలు, షర్ట్స్ అనేది లైట్ కలర్లో ఉండాలి. మామూలుగా simpler the better. Colour white, off white, light blue and light grey కలర్లు మాత్రమే వాడాలి. వాటికి మించి వేరే ఇతరత్ర కలర్లు వాడకూడదు. దీంట్లో మోస్ట్ ప్రిఫర్డ్ కలర్స్ వచ్చేసేసి లైట్ బ్లూ, లైట్ మరియు వైట్ షర్ట్ అయితే నేను మ్యాక్సిమం రికమెండ్ చేస్తాను. దాని తర్వాత లైట్ పింక్ కలర్, ఇవి మాత్రం వాడాలి. తర్వాత లైట్ గ్రే కలర్ కూడా వాడవచ్చు, కానీ 100% వైట్ కలర్ వచ్చేసి చాలా అద్భుతంగా ఉంటుంది. దాన్ని మించిన కలర్ అయితే లేదు. అటు పిమ్మట అదర్ స్టైల్స్ అలౌడ్ అంటే ఇంకా వేరు ఇవే కాకుండా వేరు వేరు మీకు ఏవేవి అలౌ చేస్తారంటే లైట్ స్ట్రైప్స్ ఉన్నది కానీ, లేకుంటే లైట్గా చెక్స్ ఉన్న షర్ట్స్ కానీ వాడాలి. సో ఈ డార్క్ మీకున్న సందర్భం ఏదైనా ఒకేషనల్గా ఉంటే దాన్ని వాడవచ్చు, కానీ ఒక ట్రైనర్గా, స్పీకర్గా వెళ్ళినప్పుడు, ప్రొఫెషనల్గా ఉన్నప్పుడు అది వాడకూడదు. అండ్ మీకు ఇంతే కాకుండా స్ట్రిక్ట్లీగా మీరు వాడకూడనటువంటి డిజైన్స్, ప్యాటర్న్స్ నేను చెప్తాను. ఇక్కడ చూపిస్తున్నట్టుగా పెద్ద పెద్ద చెక్స్, పెద్ద పెద్ద గల్లున్న చెక్స్ కానీ, పెద్ద పెద్ద లైన్స్ ఉన్న స్ట్రైప్స్ ఉన్న షర్ట్స్ కానీ, అంతేకాకుండా డిజైనర్ వేర్ కానీ, లేకుంటే మనకు మెరుపులు అలాంటివి ఉన్న షర్ట్లు కానీ, లేకుంటే టీ షర్ట్స్ కానీ, ఇవి ఎట్టి పరిస్థితుల్లో మనం వాడకూడదు. ఇది 100% ఇది వాడకూడదు. దాని తర్వాత నెక్ టై, మనం వేసుకునే టైల్ ఎలా ఉండాలంటే ప్రొఫెషనల్గా ఉండాలి, చూడముచ్చటగా ఉండాలి. ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ కొన్ని టైస్ అయితే మనకు యాక్సెప్టెడ్. దీంట్లో నేను ఇంకా మ్యాక్సిమం మీకు చెప్పేది ఏంటంటే రెడ్ కలర్ టై మాత్రం ట్రైనర్స్ వాడాలి. రెడ్ కలర్ దానిపైన లైట్గా ఏదైనా డిజైన్ ఉంటే పర్లేదు. అంతేకాని మనము కొంతమంది టైస్ మీద పెద్ద పెద్ద బొమ్మలు, లేకుంటే వాళ్ళకు నచ్చిన హీరోల బొమ్మలు, హీరోయిన్ల బొమ్మలు, లేకుంటే ఇంకా కార్టూన్ బొమ్మలు ఇలాంటివి వేస్తూ ఉంటారు. రకరకాల కలర్స్ వేస్తూ ఉంటారు. ఇలాంటి కలర్స్ కానీ ఇలాంటి బొమ్మలు కానీ వేసుకున్న టైల్ మాత్రం ఎట్టి పరిస్థితులలో వాడకూడదు. దాని తర్వాత మనం కట్టుకునే టై విధానం కూడా, టై ఎలా ఉండాలంటే మనం కొందరు ఏం చేస్తారంటే పైన బటన్ పెట్టకుండా టై కట్టేస్తూ ఉంటారు. అలా కాదండి, పై బటన్ కంపల్సరీ క్లోజ్ చేయాలి. అన్ని బటన్లు కంపల్సరీ క్లోజ్ చేయాలి. దాని తర్వాత టై నాట్ అనేది టైట్గా ఉండాలి. దాని తర్వాత కింద టై టిప్ అనేది బెల్ట్కి తలిగే విధంగా ఉండాలి. అంతేకాని టై మధ్యలో వరకు కట్టడము, లేకుంటే మరీ కింది వరకు కట్టడము అది పద్ధతి కాదు. తర్వాత మనం వేసుకునే ప్యాంట్స్, ఆ ప్యాంట్స్ ఏ విధంగా ఉండాలంటే పైన లైట్ కలర్స్ వాడాం కాబట్టి కింద వచ్చేసేసి డార్క్ కలర్లు ఉండాలి. డార్క్ కలర్ ప్యాంట్స్ మాత్రం వాడాలి.
తర్వాత మనం ఆ ప్యాంట్స్ కూడా ఏ విధంగా ఉండాలంటే టైట్గా ఉండకుండా, మనకి షర్ట్కు నప్పే విధంగా ఉండాలి. ఆ ప్యాంట్ యొక్క లెంత్ అనేది మరీ పైకి ఉండకుండా మరీ కిందికి ఉండకుండా మనం వేసుకున్న షూస్ ఉంటుంది కదా, ఆ షూజుకు టచ్ అయ్యే విధంగా ఉండాలి. అంతేకాని మరీ కిందికి ఉండకూడదు, దాంతోపాటుగా మరీ పైకి ఉండకూడదు, మరీ లూజ్గా కూడా ఉండకూడదు. తర్వాత షూస్, మనం వేసుకునే షూస్ వచ్చేసేసి ఎప్పుడు కానీ లెదర్ షూస్ మాత్రమే వేసుకోవాలి. ఆ లెదర్ షూస్ కూడా మనం లేసున్న షూస్ మాత్రమే వేసుకోవాలి. అంతేకాని లోఫర్స్ కానీ యాంకిల్స్ కానీ అలాంటి షూస్ వేసుకోకూడదు. షూస్ ఎప్పుడు కూడా పాలిష్ వేసుకొని నిగనిగ నిగలంటూ ఉండాలి. తర్వాత మనం వేయకూడని షూస్ ఎటువంటి అంటే మీకు చెప్తాను, ఒక 3 రకాల షూస్ ఉంటుంది. ఒకటి వచ్చేసి స్పోర్ట్స్ షూస్. ఎట్టి పరిస్థితుల్లో స్పోర్ట్స్ షూస్ మాత్రం మనం వేయకూడదు, ఒక ట్రైనర్గా, స్పీకర్గా, ఒక బిజినెస్ పర్సన్గా. తర్వాత అవుట్డోర్ షూస్ కూడా వేయకూడదు. అంతేకాకుండా మనం బిటిల్స్ కానీ బూట్స్ కానీ శాండిల్స్ కానీ వేసుకొని మనం ఏ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కానీ ఒక బిజినెస్ ప్రోగ్రామ్ కానీ అటెండ్ చేయకూడదు. ఇది చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయం. మనకి అటు పిమ్మట ఇంకోటి సాక్స్, ఇది చాలా వెరీ ఇంపార్టెంట్ విషయం అండి. సాక్స్ వచ్చేసేసి మనకి ఫుల్ లెంత్ సాక్స్ మాత్రమే వాడాలి. తర్వాత హాఫ్ లెంత్, లోయర్ సాక్స్ అలాంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. ఫుల్ లెంత్ సాక్స్ వాడాలి. ఆ ఫుల్ లెంత్ సాక్స్ కూడా మీరు ఏ ప్యాంట్ అయితే వేస్తారో ఆ ప్యాంట్ కలర్కి మ్యాచ్ అయ్యే విధంగా ఉంటే బాగుంటుంది. మ్యాక్సిమంగా black, dark grey, navy blue, dark brown ఇలాంటి కలర్స్ అయితే చూడముచ్చటగా ఉంటుంది. తర్వాత మీరు వెయ్యకూడనటువంటి సాక్స్ ఎలాంటి డిజైన్లు అంటే మనము ఆ సాక్స్ మీద కొన్ని సూపర్ మ్యాన్ బొమ్మలు, లేకుంటే మరికొన్ని ఫ్యాన్సీ ఫ్యాన్సీ బొమ్మలు, రకరకాల కలర్లతోటి కూడుకున్న ఎంబ్రాయిడరీలు ఇలాంటి బొమ్మలు, లేదంటే చినిగిపోయి ఏళ్ళు బయటికి వస్తుంటాయి కదా, అలాంటి సాక్స్ కానీ, తర్వాత ఎలాస్టిక్ వదులుగా ఉన్న సాక్స్ వాడకూడదు. సాక్స్ని ఎప్పుడు కానీ ఫ్రెష్గా ఉంచుకునేట్టుగా చూడండి. ప్రతిరోజు వాష్ చేయండి. ఎందుకంటే మీరు వాష్ చేయకపోతే మీ బ్రాండ్ పర్ఫ్యూమ్ అనేది బయటి వారికి చూపించాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఫ్రెష్గా నీట్గా ఉండేట్టుగా చూసుకోండి. తర్వాత బెల్ట్స్ వేసుకునే విధానం, బెల్ట్స్ ఎప్పుడు కానీ లెదర్ బెల్ట్స్ మాత్రమే ఉండాలి. ఆ బెల్ట్ కూడా సింపుల్గా ఉండాలి. దానిపైన మనకు రకరకాల ప్యాటర్న్స్ వేస్తూ ఉంటారు, పులి చర్మం అని, పాము చర్మం అని. అలా కాకుండా సింపుల్గా ఉండాలి. ఆ బెల్ట్ వచ్చేసేసి ఎప్పుడు కానీ మనకు బకెల్లో పెట్టుకున్న తర్వాత జస్ట్ 2 ఇంచులు మాత్రమే బయటికి వచ్చే విధంగా ఉండాలి. అంతేకాని మన రౌండ్గా చుట్టూ చుట్టుకునే విధంగా ఉండకూడదు. తర్వాత మనకి ఆ బకెల్స్ అనేది ఇక్కడ చూపెట్టిన విధంగా రకరకాల బకెల్స్ మనకి ఆ బ్లేడ్ బకెల్స్ కానీ, లోగో బకెల్స్ కానీ, లేకుంటే ఇలా డిజైన్ డిజైన్ బకెల్స్ ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. బకెల్ అనేది సింపుల్గా ఉండాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో రైట్లో చూపెట్టిన ఇలాంటివి వాడొచ్చు, కానీ నేను ప్రిఫర్ చేసేది మాత్రం స్టార్టింగ్ మీకు చూపెట్టిన ముళ్ళు లాంటివి ఉంటుంది కదా, అలాంటి బకెల్, సింపుల్ బకెల్ మాత్రమే యూస్ఫుల్గా ఉంటుంది. తర్వాత మనం వేసుకుంటుంది ఇంకా వాచెస్. ఈ వాచెస్ కూడా మీరు గమనించినట్టయితే ఒక్క బిజినెస్ పర్సన్ కానీ, ట్రైనర్ కానీ, స్పీకర్ కానీ ఎప్పుడు కానీ ఒక లెదర్ బెల్ట్ ఉన్న, లెదర్ పట్టీలు ఉన్న వాచ్లు మాత్రమే వాడండి. సింపుల్గా ఉండాలి. లేదా మనం ఈ లెదర్ పట్టీ కాకుండా మామూలు వాచ్లు వాడినా కానీ అవి సింపుల్గా ఉండాలి. అంతేకాని ఎదుటివారి యొక్క కాన్సన్ట్రేషన్ డైవర్ట్ చేసే విధంగా ఉండకూడదు. తర్వాత మనకు వచ్చేసి నెక్స్ట్ మన హెయిర్ స్టైల్ అండ్ మన ముఖ ఎలా ఉండాలి. ఎప్పుడు కానీ మనం క్లీన్ షేవ్తో ఉండాలి. తర్వాత ఒకవేళ మీ గడ్డం ఏం అడ్డం కాదు, గడ్డం పెంచుకునే వాళ్ళు ఉన్నా కానీ దాన్ని ట్రిమ్ముడ్గా చూసుకోవాలి. అంతేకాకుండా మన హెయిర్స్ కూడా, హెయిర్ స్టైల్ నీట్గా ఉండాలి. జుంపాలు పెంచుకోవడం, లాంగ్ హెయిర్ అలాంటివి కూడా యాక్సెప్టెడ్ కాదు. తర్వాత గోర్లు కూడా ఎప్పుడు గోర్లు కట్ చేసుకుంటూ ఉండాలి. దాంతోపాటుగా మన ప్రాపర్ జ్యువెలరీ, ఎక్కువ జ్యువెలరీ వేసుకోకుండా ఎంత కావాలో అంతమందమే వేసుకోవాలి. అంతేకాకుండా యాక్సెసరీస్ కూడా ఏవైతే ఉంటాయో నీట్గా ఉండాలి. దాంతోపాటుగా మనకు పర్ఫ్యూమ్స్ కూడా గాఢమైన పర్ఫ్యూమ్స్ అలాంటివి వాడకూడదు. ప్రొఫెషనలీగా పర్సనల్ గ్రూమింగ్ రిస్ట్రిక్షన్స్ ఏంటంటే నెవర్ వేర్ హ్యాట్, ఎప్పుడు కానీ ఒక క్యాప్లు అలాంటివి పెట్టుకొని మనం మీటింగ్లకు వెళ్ళకూడదు. తర్వాత లోపల హాల్లోకి వెళ్ళిన తర్వాత కూలింగ్ గ్లాసెస్, గాగుల్స్ అలాంటివి వేయకూడదు. Never wear shirt sleeve shirt under coat, మనము హాఫ్ షర్ట్స్ మాత్రం వేసుకోకూడదు కోట్ లోపల. తర్వాత కాలర్ ఉన్న షర్ట్స్ మాత్రమే వేసుకోవాలి. అంతేకాకుండా టట్టూస్ అలాంటివి కూడా మన శరీరం మీద ఉండకూడదు. తర్వాత హైజీన్, పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేయాలి. అంతేకాకుండా బబుల్ గమ్ అలాంటివి కూడా చూయింగ్ చేస్తూ మనం సెషన్కు వెళ్ళకూడదు. ఈ జాగ్రత్తలు పాటిస్తే మీరు ఒక ప్రొఫెషనల్గా అద్భుతమైన స్పీకర్గా, ట్రైనర్గా రాణించగలరు.